హాయ్ నా మిత్రులకు, రైతన్నలకు అందరికీ ఇప్పుడు ఒక మంచి గుడి పరిచయం చేయాలనుకుంటున్నా. నాకైతే ఎప్పుడెప్పుడు వెళ్దామా ఏం కథ అని ఈ గుడికి వెళ్ళాలని చాలా కోరికగా ఉన్నది. ఆ కోరిక ఇప్పుడు నెరవేరింది. ఆత్మలింగం రావణాసురుడు కింద పెట్టిన స్థలం గోకర్ణకు మురుడేశ్వరకు. ఆ మురుడేశ్వరు విగ్రహం చాలా పెద్దది, నూట ఇరవై మూడు అడుగులు ఏదో ఉందన్నారు, గోపురం రెండు వందల యాభై అడుగులు ఉందన్నారు. అవి చూద్దామని ఎప్పుడెప్పుడన్నా ఆతృతగా వచ్చాము. ఫస్ట్ ఇప్పుడు మీరు చూసినది ఆత్మలింగము గుడి గోకర్ణలో. ఆ గుడిలో శివలింగాన్ని స్పర్శ దర్శనం అంటారు కదా, తాకి బయటకు పంపించారు. ఇది మేము కూడా తాకి బయటకు రావడం జరిగింది. ఈ బయట పరిస్థితి అయితే కన్నా ఇట్లుంది. పెట్టినారు జీడిపప్పులు అంట నానాకవన్నీ దండిగా ఇక్కడ కొంచెం తక్కువకే దొరుకుతున్నట్లున్నాయి ఈ ఏరియాలో అయితే మాత్రము. ఇది ప్రజెంట్ గుడి నుంచి బయటకు వచ్చే వ్యూ. ఈ గుడి పక్కనే చూడండి ఎట్లుందో. ఇంకా బాగా మంచి వాటర్ అదే కొడుతుంటే అలలు కొడతా అంటే ఇక్కడ స్నానం చేస్తా అంటే ఈ బ్యాక్ సైడ్ అంతా గుడి బ్యాక్ సైడ్ అంతా బ్రహ్మాండంగా ఉంది. మేము ఇప్పుడు ఆ గుడి గోకర్ణ కాడ చూసుకొని ఇంకా పోతనం చూడు, ఇంకా మురుడేశ్వర దేవాలయానికి చేరుకుంటివి. ఈ మురుడేశ్వర దేవాలయంలోకి చేరుకుంటానగానే బాబా ఫస్ట్ ఫస్టే లిఫ్ట్ ఎక్కి ఆ పైకి పోదామని టికెట్ పదో ఇరవై పెట్టింటారు. ఆ లిఫ్ట్ ఎక్కి ఆ ఇరవై అంతస్తులు ముప్పై అంతస్తులు ఉంటుంది. ఆ లిఫ్ట్లో ఆ పైకి పోయి మళ్ళీ కిందికి దిగినాం. ఇప్పుడు అదే చూడండి, ఆ లిఫ్ట్లో పైకి పోయి ఆ ఇదంతా పైనుంచి చూసే వ్యూ అనమాట. చూడు చుట్టుకారం నీళ్ళు అద్భుతంగా అసలు ఎట్లుందంటే అది నేను ఊహించుకునే దానికంటే బ్రహ్మాండంగా ఉంది. ఆ స్థలం అయితే మటుకు అందరూ చూడాల్సిందే. ఎట్లుందో చూడండి, ఇంక మీరే చూస్తానండి ఎట్లుంటుందో చూడు. ఇవన్నీ ఇంకా ఏదో పైపులు ఇవన్నీ అడ్డం పెట్టినారు, లేకుంటే కన్నా ఈ పైనుంచి వ్యూ తీసుకుంటే బాబా సూపర్ గంట. ఇది మన వాళ్ళందరికీ చూపించాలని బ్రహ్మాండంగా. మళ్ళీ కిందికి దిగినాక మళ్ళా చూడు ఆ శివుని పెద్ద విగ్రహము అవన్నీ చూపించా చూడు. ఇంకోటి రావణాసురుని చరిత్ర అంతా ఈ గుహలోనే ఉంది. బ్రహ్మాండంగా అనిపించింది నాకైతే కన్నా. ప్రతి ఒక్కరూ ఈ వీడియో మాత్రం మిస్ కావద్దండి. వీడియో అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎట్లుంటుందంటే అట్లుంటుంది. మళ్ళీ అట్లేంలే, రావణాసురుడు తలలు నరుక్కోండేది, తపస్సు చేసినది మొత్తం చూపిస్తా చూడు. మొత్తం వివరించుతా కూడా మీకు ఆ గుహలేకి పోయిన తర్వాత మొత్తం వివరించుతా అనమాట. వినాయకమయ్య వచ్చి ఆ ఆత్మలింగాన్ని ఆ గోకర్ణ కాడ పెట్టించేది మొత్తం ఉండే ఈ వీడియోలోనే మొత్తం అంతా తెలుసుకుందరు. కానీ ఇప్పుడు రాని ఇంకా పైన వ్యూ అంతా చూసినాక ఇప్పుడు కిందికి వచ్చామన్నమాట. ముందర వెనకల స్వామి చుట్టుకారం తిరుక్కుంటా తిరుక్కుంటా లాస్ట్కు గుహలేకి పోయి మళ్ళీ ఒకటి కోనేరు ఉంది బ్రహ్మాండంగా. లాస్ట్లో మిస్ అయ్యారు మళ్ళా కోనేరు అయితే మటుకు చూడండి ఎట్లుందో చూడు, ఇప్పుడు బ్రహ్మాండంగా కనిపిస్తుంది చూడు స్వామి శివుడు పెద్ద విగ్రహం. ఈ విగ్రహం కంటే ఈ గోపురం ఇప్పుడు మేము ఎక్కిన లిఫ్ట్లో పోనిచ్చారన్నమాట పైకి. ఆ గోపురం చాలా పెద్దగా ఉంది చూడండి. ముందర నుంచి ఆ శివుణ్ణి అట చూసంటే బాబా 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 అసలు ఇంకా సూపర్తుంది సూపర్తుంది. మాకైతే బ్రహ్మాండంగా అనిపించింది అనమాట. ఇక్కడ మధ్యాహ్నం పూట కూడా అన్నదానము అన్నీ ఇక్కడే జరుగుతుంటే ఇద్దో చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి నాయన. అది పైకి ఉంది, ఆకాశం లేకుంది, బ్రహ్మాండంగా లిఫ్ట్ పెట్టారు, పైకి సందర్శించుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ పడవలు అట్ట ఇట్ట పోతుంటే ఇక్కడ కూడా భలే అనిపించింది. చాలాసేపు ఇక్కడ కూర్చున్నా అనమాట. గుడి క్లోజ్ చేసినారు మేము పోయినప్పుడు మధ్యాహ్నం. మళ్ళీ తెరిచేంత వరకు ఇక్కడ వేచి చూసి మళ్ళీ పైకి పోయినా అనమాట. రాండి చుట్టుకారం ఇట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోయి లాస్ట్కు గుహలేకి పోతేనే గుహలోనే పా నాకైతే కన్నా. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్కి వచ్చినాం అనమాట. ఈ విగ్రహానికి బ్యాక్ సైడ్ వచ్చినాము. చూడండి ఎట్లుందో మొత్తం అంతా. మళ్ళీ లాస్ట్లో ఫైనల్లో గోళాకారంలో గంగా శివుని పైన తలపైన నాట్యం చేసేది కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ గుళ్ళేకి పోతున్నాం మనము. ఇక్కడైతే కన్నా ఆ గుడి లోపల తప్ప మిగతా సాటంతా వీడియో అంతా ఫుల్ అలా ఉంది. ఇదిగో ఇప్పుడు వచ్చినాం చూడు గుహలేకంగా, ఎట్లా తపస్సు చేసినారు ఏం కథ, ఇంకా మొత్తం అంతా ఈ గుహలోనే ఉండేదంతా చూపించారండి. ద రావణాసురుడు తపస్సు చేస్తున్నాడు చూడు, తపస్సు ఘోరమైన తపస్సు చేసి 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 లాస్ట్కు ఆత్మలింగం పొందినది ఈ గుహలో మొత్తం అంతా ఉంది చూడండి. ఎట్లా తపస్సు చేస్తున్నాడు రావణాసురుడు. ఆత్మలింగాన్ని లంకకు తీసుకుపోవాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినాడు రావణాసురుడు. అయితే మన దేవుళ్ళు ఏం ఊరుకుంటారేమన్నా చూడండి. నారదుడు పోయి ఆ విష్ణుమూర్తి దగ్గర ఎట్ట మొర పెట్టుకుంటున్నాడు చూడండి. ఆత్మలింగం సంపాదిస్తున్నాడు, మీరు అడ్డుపడండి అని చెప్పి లాస్ట్కి ఆ ఘనత మన వినాయకునికే దక్కింది. చూడండి ఈ మన కైలాస పర్వతాన్ని పైకి లేపినాడు రావణాసురుడు. బ్రహ్మాండంగా ఉందిలే ఇది మటుకు వ్యూ మీరు చూడాల్సిందే. కనీసము కొన్ని రోజులు చూడకపోయినంత వరకన్నా ఈ మన వీడియో చూసి ఎంజాయ్ చేయండి అందరూ. తప్పకుండా వీడియో అయితే చూడండి, బ్రహ్మాండంగా ఉంది ఇదైతే కన్నా. ఇంకా చూస్తాం రండి. ఇంకా నెక్స్ట్ చూడండి కైలాస పర్వతం పైకి ఎత్తిన తర్వాత ఇది నెక్స్ట్ ఇక్కడ చూడండి శివుడు పార్వతి ఇక్కడ కోరుకుంటున్నాడు.
చూడండి ఎంత బాగా అసలు ఎట్ట ఆర్టిఫిషియల్గా రావణాసురుడు శివుడు పార్వతి దగ్గర వరం అడిగినప్పుడు అది ఇక్కడ మొత్తం ఎందుకు ఏం కథ అనేది ప్రతి ఒక్కటి చూడు హెచ్చరించినాడు నారదుడు కూడా ఇక్కడికి వచ్చి. ఇదంతా బ్రహ్మాండమైనది, మనకు సగం తెలిసి సగం తెలిసిన ఉన్నది. దీని చరిత్ర అంతా మొత్తం అంతా బ్రహ్మాండమైన తెలిసి ఉంటుంది. లేకపోతే యూట్యూబ్లో ఇంకా చాలా ఛానల్స్ చెప్పింటారు వాళ్ళు. పురాతన గైడెన్స్ ఉన్న వాళ్ళైతే కన్నా బ్రహ్మాండంగా చెప్పడం జరుగుతుంది. మనమైతే మటుకు చూడడానికైతే చాలా అద్భుతం, అద్భుతము అద్భుత. చూడండి అసలు ఎట్లా వీళ్ళు క్రియేట్ చేశారో, సేమ్ మనుషుల మాదిరి అప్పుడు పూర్వము వీళ్ళంతా రాజుల మాదిరి ఇట్లనే చిత్రీకరించి ఈ గుహలో పెట్టడం జరిగిందనమాట. న్యాచురల్గా మనుషులు ఎట్టుంటారో అట్టే ఉన్నారు. చూడు ఒంటికాల పైన తపస్సు చేస్తా అంటే పది తలకాయలు పెట్టుకొని చూడు ఆయన తపస్సు చేసినాడు, ఎట్టెట్ట చేసినాడు ఏం కథో. అప్పుడు చాలా ఘోరాది ఘోరమైన తపస్సు చేసినాడు. ఇంకా నెక్స్ట్ తలకాయలు నరికి ఒక్కొక్క తలకాయ చూడు కింద పెట్టి ఐదు తలకాయలు పెట్టినాడు చూడ. కింద ఆరో తలకాయ మనకు కోసుకునేటప్పుడు మనకు అక్కడ వ్యూ కనపస్తుంది చూడు. ఆ కాళ్ళ దగ్గర పెట్టినాడు చూడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తలకాయలు అయితే మనకు పక్కా క్లియర్గా కనపస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ శివుడు ప్రత్యక్షమై ఇంకా ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఏం చేస్తావు చెప్పు, ఇంకా ఇన్ని తలకాయలు కోసుకున్నాక ఇంకా శివుడు బోలాశంకరుడు కాబట్టి ఇంకా ఆత్మలింగం తీసుకోపోనైనా అని ప్రత్యక్షించితే మళ్ళా నారదుడు వినాయకమయ్య దగ్గరికి వే వినాయకమయ్య దగ్గరికి పోతే యాదవుడు చేస్తానులే నాయనా అని చెప్పి లాస్ట్కు ఆ పిల్లోని వేషంలో వచ్చినది అవన్నీ మొత్తం అన్నీ ఆ ఆవులు ఆ దూడలు అవన్నీ చూడు మొత్తం అంతా ఈ ఆత్మలింగాన్ని తీసుకుపోయి దా వినాయకుని దగ్గర వినాయకుని మాదిరిగా ఉండే పిల్లోని చేతిలో పెట్టినాడు. రోజు చూడండి ఆవులు బ్రహ్మాండంగా పెట్టినాడు. అసలు ఎట్టుందంటే అట్టుంది. ఏం బుజ్జి బాగుంది అది, సూపర్తో సూపర్గా ఉంది. ఇది మటుకు మటుకు అబ్బబ్బబ్బా అసలు నాకైతే ఇదే చాలా అద్భుతంగా అనిపించింది. భలే పెట్టినారు చూడండి. దూడలు పెట్టినారు, ఆవులను పెట్టినారు. చూడు మూడు సార్లు పిలిచా నువ్వు రాకపోతే మటుకు కింద పెడతా అన్నాడు, నాకు బరువు అవుతుంది అని చెప్పి అన్నట్టుగానే రావణా అని ఒక కేక వేసినాడు. చూడండి బ్రహ్మాండ కేక వేసినది కూడా పెట్టినాడు. ఓ చేత్తో కింద పెట్టినాడు, ఓ చేత్తో రావణ అన్నాడు. రావణుడు పరిగెత్తుకుంటూ వచ్చే లోపలే మన స్వామి వినాయకమయ్య గబాని కింద పెట్టేసినాడు అనమాట. ఇది దేవుళ్ళు ఏం అంత తక్కువ అంచనా వేయకూడదు. ఇచ్చినట్టు ఇచ్చు ఈ తరంగాని వరాలన్నీ కోరుకున్నారనుకోండి, ఇట్లనే రావణాసురుని మాదిరే మనకు బాగా చరిత్రలన్నీ తెలియజెప్తుంటారన్నమాట. ఏదైనా కానీ తప్పు మన్ని తప్పు గిప్పు మాట్లాడింటే మన్నించి ముందు ఇవన్నీ బాగా మీరు ఆన్లైన్లో కొడతారండి, మొత్తం అంతా దీని చరిత్ర అంతా గడ్డకు వచ్చంటది. మనం చూసినాం కాబట్టి చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఇది చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రావణాసురుడు వచ్చి మన వినాయకమయ రూపంలో ఉండే బాలుణ్ణి పట్టుకోవడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత చూడండి ఇంకా ఎట్టుందో ఏం కథ, బ్రహ్మాండంగా ఉంది కథ అంతా. చూడండి ఇట్లా పట్టుకున్న తర్వాత ఇంకా ఈ శివలింగం ఎట్ట కింద పెట్టినాడు కాబట్టి ఆ శివలింగాన్ని లేపనీకి రావణాసురుడు ఎన్ని తిప్పలు పడినాడో చూడండి. ఇంకా ఈ లాస్ట్ వరకు ఈ వ్యూ అంతా చూడు, అసలు ఎట్లా పెట్టినా అంటే ఫస్ట్ నుంచి తపస్సు చేసే కాడ నుంచి శివలింగం కింద పెట్టేంత వరకు చాలా అద్భుత అద్భుత అని బ్రహ్మాండంగా పెట్టినారు. అసలు ఎట్లుందంటే అట్లుంది. ఇది మటుకు భలే నచ్చింది నాకైతే కన్నా. ఒక్కటోటి సపరేట్ సపరేట్ గుహ మాదిరి చేసి చూడు పెట్టడం జరిగింది. మళ్ళీ ఫైనల్గా పోయేటప్పుడు ఈ ఈ శైవ క్షేత్రాలు ఇవన్నీ ఎన్ని శివలింగాలు ఈ చుట్టుపక్కల ఉన్న శివలింగాలన్నీ దర్శనం చేసుకోండి అని ఇక్కడ శివలింగాల పేర్లు కూడా రాసి చూడండి ఎంత బాగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు శివలింగాలు ఇక్కడ ఈ దర్శనం అన్ని మొత్తం ఐదో ఏడో ఉన్నాయి. ఇక్కడ ఈ శివలింగాల పేర్లన్నీ రాసి మనం గూగుల్ మ్యాప్లో కొట్టుకొని పోతుండొచ్చు. ఇక్కడ బ్రహ్మాండంగా పెట్టినారు. ఇది స్వామి ఇక్కడ ఆవులు ఇవన్నీ మళ్ళీ ఫ్రంట్ నుంచి వ్యూ. ఇంకా కొంచెం ఈ పక్కగా వస్తే కన్నా అదే గోల్డ్ దాని మాదిరి బ్రహ్మాండంగా విగ్రహం పెట్టినారు. ఇది ఇదంతా ఫ్రంట్ వ్యూ చూడండి. గుడి మొత్తం ఎట్లుందో అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఫైనల్గా ఒక కోనేరు ఉంది చూపిస్తా. కోనేరు కూడా చాలా అద్భుతంగా ఉంది. కొంచెం దూరం పోతే కన్నా అది కూడా చూపిస్తా. ఇప్పుడు శివుడు పైన గంగ విలయతాండవం చేసేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తా. ఒక్క ఒక్క నిమిషం ఇదిగో చూడండి. చూడు ఎట్లుందంటే అట్లా అద్భుతంగా అసలు శివుని మరో రూపం దాల్చినట్టు ఉంది. అంత బాగా ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. ఎట్లా పెట్టినారంటే చూడండి, అసలు ఎక్కడే కానీ చాలా నీట్గా కూడా చాలా అద్భుతంగా అనిపించింది. చాలా నీట్గా చూడండి, ఎక్కడే కానీ చూడండి ఎంత నీట్గా పెట్టినారో. ఇక్కడ పార్కింగ్ అయినా కూడా ఇంకోటైనా ఇంకోటైనా చాలా నీట్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. అది నూట ఇరవై మూడు అడుగులు విగ్రహం అయితే ఇది రెండు వందల యాభై నాకు తెలిసి ఉంటుంది. ఎంత చాలా పెద్దగా ఉంది అసలు. గోపురం చూసి ఆ పైకి ఉంది. ఇది ఇంకా ఫైనల్గా కోనేరు. ఇది కూడా ఇంకా వాటరు ఇవన్నీ ఇంకా సమకూర్చాల్సింది ఉందేమో. ఇక్కడ ఏమన్నా ఇంకా మళ్ళీ ఒకటి శివలింగం ఏదైనా పెడతారేమో అని నాకు అనిపించింది. ఆ మండపం మాదిరి పెట్టినారు కాబట్టి చూడండి కోనేరు అయితే కన్నా ఇది నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.